7HILLS TVకి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. చిత్తూరుకు శాశ్వత కుళాయిల ద్వారా త్రాగునీరు ప్రతి ఇంటికి అందించడమే నా లక్ష్యమని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలంలోని అడవిపల్లి రిజర్వేయర్ను మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, జనసేన చిత్తూరు నియోజకవర్గ కన్వీనర్ దయరాం, మాజీ మేయర్ కటారి హేమలత, మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు కాజూరు బాలాజీ తదితరులతో కలిసి చిత్తూరు నియోజకవర్గ అభ్యర్థి గురజాల జగన్మోహన్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2018 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కేంద్ర నిధుల అమృత్ పథకం ద్వారా అడవిపల్లి రిజర్వాయర్ నుండి చిత్తూరుకు పైప్ లైన్ ద్వారా నీరు తరలించడానికి 250 కోట్ల వ్యయంతో ప్రతిపాదనలు చేసి దాదాపు 70% పనులు పూర్తయ్యాయని తెలిపారు. వైసీపీ పాలకులు మిగిలిన 30% పనులు పూర్తి చేయకుండా చిత్తూరు నగరంలోనే ప్రజల దాహార్తి తీర్చే కార్యక్రమాన్ని అడ్డుకుని ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. చిత్తూరు ఎమ్మెల్యేగా తనకు అవకాశం కల్పించాలని 2026 సంక్రాంతి కల్లా చిత్తూరు నగరానికి అడవిపల్లి రిజర్వాయర్ నుండి త్రాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. మాజీ ఎమ్మెల్సీ దొరబాబు మాట్లాడుతూ దోచుకోవడం, దాచుకోవడం, కూల్చడం తప్పితే వేరే పనులు తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని ఎద్దేవా చేశారు. 2018లో చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడులతో మాట్లాడి అమృత్ పథకం ద్వారా కేంద్ర నిధులను చిత్తూరు దాహార్తిని తీర్చడానికి విడుదల చేయించారన్నారు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి 30% పనులను ఆపేయడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు.
సమస్యను పరిష్కరించడం తీసుకుపోయి అందిస్తానంటూ ఒక భరోసా ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి ఆయన ఎన్నికలకు ముందే
మొట్టమొదటిగా ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి చూస్తే తెలుగు గంగ, హండ్రీనీవా, మరి అదేవిధంగా ఈ స్కీములు 3 స్కీములు కూడా ఆయన తీసుకురావడం జరిగింది. దాని పర్యవసానం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు దీన్ని స్టార్ట్ చేయడం కూడా జరిగింది. 2009 నుంచి 2014 వరకు మరి అప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ స్కీములు చేపట్టకపోతే మరి రైతులు మన చిత్తూరులో ఉండే టౌన్లో వాళ్ళందరూ కూడా మేము ఎన్నికలకు 2013 పోయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా నీళ్లు కావాలని అడగడం కూడా జరిగింది. అప్పుడు మరి సత్యప్రభ గారు మేము క్యాండిడేట్ గా మేయరు, ఎమ్మెల్యే ఎలక్షన్ రెండు జరిగింది. అప్పుడు మేము చిత్తూరు ప్రజలకు ఒకటే హామీ ఇచ్చాం, తప్పకుండా మీ నీటి సమస్య తీరుస్తాము, అదేవిధంగా మినరల్ వాటర్ ప్లాంట్లు పెడతాము, మీరందరూ సురక్షితంగా ఉండాలనే ఉద్దేశంతో దాన్ని స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అప్పుడు కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు అర్బన్ డెవలప్మెంట్ మంత్రి, ఆయన సుమారు 250 కోట్లు దానికి ఇచ్చి ఇక్కడి నుంచి అడవిపల్లి నుంచి పైపుల ద్వారా చిత్తూరుకు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి దాహార్తి తీర్చేదానికోసం ఆయన స్టార్ట్ చేయడం కూడా మరి చెప్పడం కూడా జరిగింది. ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇవ్వాలనేది అప్పటి ఉద్దేశం.
ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఎవరికైనా ప్రతి ఇంటికి వస్తే మనం అన్నము పెడతామో లేదో కానీ మంచినీళ్ళు వాళ్ళకి ఇస్తాం. ఆ మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం ఈ స్కీమ్ తీసుకుని వచ్చి చేయడం కూడా జరిగింది. ఈరోజు చిత్తూరులో 2013 ముందర వాళ్ళ గవర్నమెంట్ లో 150 ట్యాంకర్ల ద్వారా వాళ్ళు నీళ్లు సప్లై చేస్తా ఉన్నారు. దానికి కోట్లాది రూపాయలు వాళ్ళు వెచ్చించేవాళ్ళు. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ నుంచి చూస్తే చిత్తూరుకి 300 అడుగులు లోయర్లో ఉంది. ఇక్కడ నుంచి గేట్ వాళ్ళు తిప్పితే ట్యాంకులకు నీళ్లు పారుస్తుంది. ఎక్కడా కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు. సుమారు 400 బోర్లు చిత్తూరు టౌన్ లో ఉన్నాయి. అవి కూడా ఈ రోజు ఆ కరెంటు బిల్లు తగ్గితే మరి చిత్తూరు పట్టణానికి అభివృద్ధి చేసేదానికి అవకాశాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నారు.
చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి ఈ సమ్మర్ లో నీటి కొరత ఎంత ఉందంటే, మేము డోర్ టు డోర్ ఎక్కడ క్యాంపెయిన్కి పోయినా నీటి సమస్య పట్ల మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని వ్యతిరేకత తెలుపుతున్నారు వైఎస్ఆర్ ప్రభుత్వంపై. కావున మీరు గమనిస్తుంటే 2014 రాష్ట్ర విభజన జరిగిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రి ప్రజల కష్టాలు ఫస్ట్ నీటితోనే తీర్చాలి అని ఈ హంద్రీ నీవా కాలువ ఏవైతే అనేక నీటి ప్రాజెక్టులు పోలవరం కావచ్చు, పట్టుసీమ కావచ్చు, అలాగే ఇక్కడ హంద్రీ నీవా కాలువ చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి ఆ 75% పూర్తి చేసుకునింది మా ప్రభుత్వ హయాంలో. ఎప్పుడైతే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందో ఆ ముఖ్యమంత్రికి ఫ్యాక్షన్ అలవాట్లు, కక్షపూరితమైన రాజకీయాలు పార్టీ కాబట్టి ఇది చేస్తే చిత్తూరు ప్రజలకి చంద్రబాబు నాయుడు ఎక్కడ భగీరథుడైపోతాడనే భావనతో ఈ చిత్తూరు ప్రజలు నీళ్లు లేకపోయినా పర్వాలేదు కానీ నేను ఆయన చేపట్టిన ప్రాజెక్టులు కానీ అలాగే అనేకంగా ఒక ప్రాజెక్టులు కాదు, మీరు చూస్తే పేద ప్రజలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ కూడా మూసేయడం మీరందరూ చూశారు. కాబట్టి మేము రేపు 2024లో మా ప్రభుత్వం గెలవడం గ్యారంటీ. మా అధినాయకుడు రావడం ఈ ప్రాజెక్టు పూర్తి చేసి చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి అలాగే చిత్తూరు జిల్లా ప్రజలందరికీ కూడా నీటి సమస్య లేని చిత్తూరుగా ఈ చిత్తూరు రైతాంగానికి కానీ టౌన్ లో ఉన్న ప్రజలందరికీ కూడా నీటి సమస్యని తీర్చే విధంగా నేను కూడా నా ప్రజలకు హామీ ఇచ్చున్నా. దాన్ని పూర్తి చేయడానికి ఇవాళ మా కూటమితో కూడా సందర్శించి ఇక్కడ నుండి ఎంత త్వరగా నీళ్లను తీసుకొని చిత్తూరుకి పోగలుగుతామో చిత్తూరు ప్రజలు నీటి సమస్య లేకుండా ఉంటారు. కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ చేపట్టడం జరిగింది.
ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా అడవిపల్లి రిజర్వాయర్ని సందర్శించడం జరిగింది. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు హంద్రీ నీవా నీళ్ల ద్వారా చిత్తూరు ప్రజలందరికీ ముఖ్యంగా ఏదైతే డ్రై ఏరియాస్ ఉన్నాయో వాటికి అన్నిటికి కూడా నీళ్లు అందించాలి, శాశ్వత పరిష్కారం ఇవ్వాలి. టెంపరీగా ఉన్న మళ్ళీ జనాలు ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడున్న దాంతో. కాబట్టి ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు అందించాలి అనేది కూడా ఈసారి మేనిఫెస్టోలో కూడా ఉంది. అదే ఉద్దేశంతోనే ఈ 2016లో కూడా ఈ అడవిపల్లి రిజర్వాయర్ని స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత టీడీపీలోనే ఎక్కువ వర్క్ జరిగింది. కానీ కొంత మాత్రమే ఎప్పుడు పైప్ లైన్లు అన్నీ కూడా టీడీపీ గవర్నమెంట్లోనే దించేయడం జరిగింది. ఆ పైప్ లైన్లు కూడా పూడ్చలేని ఈ అసమర్థతమైన ప్రభుత్వం ఏదంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, ఇది తెలుగుదేశం ప్రభుత్వంలోనే స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని పూర్తిగా కూడా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించి మన చిత్తూరు నగరంలో కూడా 1 లక్ష లీటర్ల ట్యాంకర్ని ఒక 7-8 స్థాపించి వాటి ద్వారా ఇక్కడ నుంచి ఏదైతే మన అడవిపల్లి రిజర్వాయర్ నుంచి కల్లూరు వరకు గ్రావిటీ ద్వారా మళ్ళీ కల్లూరు దగ్గర ఫిల్టర్ సిస్టమ్ పెట్టి అక్కడ ఫిల్టర్ చేసి క్లీన్ చేసి అక్కడ నుంచి పైప్ లైన్ ద్వారా కూడా మన చిత్తూరుకి డైరెక్ట్ గా కూడా ఎలాంటి దీంట్లో ముఖ్యంగా కూడా కరెంట్ సేవింగ్ ఉంది, అన్నిటికీ మంచినీళ్ళు నేరుగా కూడా మన చిత్తూరు ట్యాంకర్లకు కూడా అందించాలి అనేది ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అదే రకంగా మన తెలుగుదేశం ప్రభుత్వంలో కంప్లీట్ చేసి ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి శ్రీ గురజాల జగన్మోహన్ గారు, అలాగే సీనియర్ నాయకులు, మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు ఈ అడవిపల్లి రిజర్వాయర్ ని సందర్శించడం జరిగింది. ఒకప్పుడు చిత్తూరు ఉమ్మడి జిల్లాలో హంద్రీనీవా ప్రాజెక్టులో భాగంగా ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా గత 2014 నుంచి 2019 దాకా ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో చిత్తూరు ప్రజల దాహార్తిని తీర్చడం కోసం అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు ద్వారా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చిత్తూరు ప్రజల దాహార్తిని తీర్చడం కోసం నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించడం జరిగింది. కానీ 70-75% పనులు పూర్తయ్యాయి. ఇంకా కూడా రోడ్లు అక్కడక్కడ ఈ పైపులు పూడ్చకుండా పెండింగ్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు జలయజ్ఞం పేరుతో నేను ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తున్నాను అన్నాడు. కానీ ఒక జలయజ్ఞాన్ని తన అస్మదీయుల కోసం, తనకు కావాల్సిన వారి కోసం ధనయజ్ఞంగా మార్చేశాడు. ఈ రోజు చిత్తూరు ప్రజలు నీళ్లు లేకుండా అల్లాడుతుంటే ఇక్కడ ఈ ప్రాజెక్టులో ఇన్ని నీళ్లున్నా కూడా అక్కడ ప్రజలు నీళ్లు లేకుండా అలమటించే పరిస్థితి. దీనికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? మరి మీ ప్రభుత్వం, మీ పార్టీ ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని ఓట్లాడడానికి చిత్తూరు వీధుల మీదకి మీరు వస్తున్నారు? చిత్తూరు ప్రజలు దాహార్తిని తీర్చలేని మీరు ఓట్లాడడానికి అనర్హులు. మా ప్రభుత్వం 2024లో వచ్చిన వెంటనే ఈ ప్రాజెక్ట్ నుంచి నీళ్లను ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ వర్క్ ను పూర్తి చేసి ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ ఇవ్వడంతో పాటు చిత్తూరు ప్రజలకు శాశ్వత తాగునీటి సమస్యను తీర్చడంతో పాటు అదేవిధంగా ఏదైతే పీలేరు, పూతలపట్టు, చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గాల్లోని రైతులకు సాగునీరును కూడా అందించి వారికి కూడా సాగునీటి కొరత లేకుండా ఆదుకునే పరిస్థితి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నదని చెప్పి మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఇంకొక 12 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికలకు ముందే చిత్తూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గురజాల జగన్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక బృందం ఇక్కడ అడవిపల్లి రిజర్వాయర్ దగ్గరకు విచ్చేసి ఉన్నారు. ముందుగానే హామీ ఇస్తున్నాం, స్వచ్ఛమైన సురక్షితమైన త్రాగునీరు అందించడమే ధ్యేయంగా ఆయన ప్రకటించారు. అందులో భాగంగానే ఇక్కడికి వచ్చేసి ఈ నీటిని 5 సంవత్సరాల అధికారంలో వైసీపీ ప్రభుత్వం ఆ పనులు పూర్తి చేయకుండా చిత్తూరు ప్రజలకు నీటిని అందించలేని విఫలమైందని చెప్పేసి కూడా తెలియజేస్తూ దాన్ని పూర్తి చేయడానికి ఆయన హామీ ఇస్తున్నాడు, బాధ్యత ఇస్తున్నాడు. కాబట్టి చిత్తూరు ప్రజలందరూ కూడా మీడియా ద్వారా వాళ్ళకి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం, స్వచ్ఛమైన నీరు, విద్య, ఆరోగ్యం ఎవరైతే అందిస్తారో అలాంటి ప్రభుత్వాన్ని, అలాంటి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి రేపు వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి ఎమ్మెల్యేకు ఓటు, ఎంపీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం.